రెండవ రోజు కొనసాగుతున్న సాగరమాత మహోత్సవాలు, లక్షలాదిగా తరలివస్తున్న భక్తులు. నాగార్జున సాగర్ కృష్ణానది తీరాన అత్యంత పుణ్యక్షేత్రంగా వెలిసియున్న సాగరమాత మహోత్సవాలు రెండవ రోజు కొనసాగుతున్నాయి. ఈ పుణ్యక్షేత్రానికి భక్తులు రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి లక్షలాదిగా తరలి వస్తున్నారు. ఈ మహోత్సవాలను సాగరమాత విచారణ గురువులు పామిశెట్టి జోసెఫ్ బాలసాగర్ అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. భక్తులు దైవ మందిరంలో దైవ దీవెనలు పొందాలని ఆకాంక్షించారు. ఈ సాగరమాత మహోత్సవాలకు గుంటూరు పీఠాధిపతులు, ఒంగోలు పీఠాధిపతులు, దైవజనులు తదితరులు పాల్గొననున్నారని ఆయన తెలిపారు.
కూడా నెరవేరాలి అని మనందరం కూడా మరి సాగరమాత మహోత్సవాలకి సిద్ధమవుతూ ఉన్నటువంటి తరుణములో ఆ త్రియేక దేవుని యొక్క ఆశీస్సులను కోరుకుంటూ, మరి ముఖ్యంగా అమ్మ సాగరమాత యొక్క మధ్యస్థ ప్రార్థన సహాయాన్ని కోరుకుందాం. ఈ యొక్క పండుగలు, ఈ యొక్క మహోత్సవము ఘనంగా వైభవముగా జరగటానికి మన యొక్క ప్రార్థన ఎంతో అవసరం. కాబట్టి ప్రత్యేక విధముగా ఇక్కడికి తరలి వస్తూ ఉన్నటువంటి భక్తులందరూ కూడా వారు తలంచిన తలంపులన్నీ కూడా నెరవేరే భాగ్యాన్ని దేవాతి దేవుడు వారికి దయచేయాలి అని ప్రత్యేక విధముగా ప్రార్థన.